మనది మనసున్న ప్రభుత్వం, పేదల కష్టం తెలిసిన ప్రభుత్వం, రైతన్నల కష్టం ఎరిగిన ప్రభుత్వం. అందుకే అర్హత ప్రకారం వాళ్ళకి రావాల్సిన ఏ పథకమైనా కూడా ఏ కారణం చేతైనా కూడా అందలేకపోతే, పథకం అయిపోయిన తర్వాత కూడా ఒక నెలలో మళ్ళీ మీరు అప్లికేషన్ పెట్టుకోండి, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ అందించే కార్యక్రమం బహుశా దేశ చరిత్రలో ఎప్పుడూ కూడా జరగని విషయం.
ఇతడే అసలు సిసలు పరిపాలకుడు, జగతి మెచ్చే పారదర్శక పరిపాలనా దక్షుడు, ప్రగతి తెచ్చే సుపరిపాలనా విధానానికే అధ్యక్షుడు. ఎస్, ఇది నిజం, ముమ్మాటికి నిజం. ఈ భూమి ఆకాశాల మధ్య ఎంతమంది ముఖ్యమంత్రులను చూసిన ఈ ఆంధ్రప్రదేశ్ గడ్డ ఇలాంటి సీఎం ను మాత్రం ఇదే చూడ్డం. అందుకు కారణాలేంటో తెలుసా? సంక్షేమ పథకాలు ఇవ్వడానికి వీల్లేదనే నాయకులున్న ఈ రోజుల్లో సంక్షేమ క్యాలెండర్ ఒకటి విడుదల చేసి టంచన్గా ప్రతి ఒక్క లబ్ధిదారులకు సంక్షేమ లబ్ధి అందించడం మాత్రమే కాకుండా, ఒకవేళ ఎవరైనా లబ్ధిదారులకు పథకాలు అందలేదేమో అన్న కోణంలో జగనన్న సురక్ష, జగనన్నకు చెబుదాం వంటి విప్లవాత్మక కార్యక్రమాల ద్వారా అలాంటి వారిని కూడా జల్లెడ పట్టి వారి కోసం బై యాన్యువల్ శాంక్షన్ స్కీమ్ ద్వారా అందజేస్తున్న జగనన్న ప్రభుత్వం ఇది. గతం చూడని వర్తమానం. సాధ్యం.